నమస్తే, టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా గుండాల మండలం గుండాల గ్రామంలో గత నెల పదిహేనవ తారీఖు గుండాల గ్రామంలో వాసవి క్లబ్ గుండాల ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో ఎల్వి ప్రసాద్ నేత్ర వైద్య హాస్పిటల్ ఆధ్వర్యంలో ఉచిత కంటి వైద్య శిబిరం నిర్వహించిన సంగతి విదితమే. అందులో భాగంగా ఈరోజు కంటి పరీక్షలు చేపించుకుని డాక్టర్లు సిఫారసు చేసిన నూట ఎనభై ఐదు మందికి కండ్లజోళ్లను ఉచితంగా ఈరోజు గుండాల గ్రామంలో వాసవి క్లబ్ గ్రీన్ ఫీల్డ్స్ అధ్యక్షులు మానాల వెంకటేష్ ఆధ్వర్యంలో పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో వాసవి క్లబ్ సభ్యులు మానాల ప్రభాకర్, మానాల ప్రణీత్, మానాల శ్రవణ్, గౌరిశెట్టి సత్యనారాయణ, ప్రభాకర్, తవిడిశెట్టి నాగరాజు, రాంబాబు, ఐతా శ్రీశైలం, ఐతా నాగమల్లయ్య, ఐతా పూజిత్, తాటిపల్లి సత్యం, తాటికొండ వీరన్న, గోలీ కిరణ్, ఆర్ఎంపీ వైద్యులు మమ్మద్, భాస్కర్, సత్యం, రాములు, సతీష్, సోలాం సతీష్, పత్రికా విలేకరులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
గత నెల పదిహేనో తారీఖు గుండాల గ్రామంలో వాసవి క్లబ్ గ్రీన్ ఫీల్డ్స్ గుండాల, ఆర్యవైశ్య సంఘం గుండాల ఆధ్వర్యంలో ఎల్వి ప్రసాద్ నేత్ర వైద్య శిబిరం ఆధ్వర్యంలో ఉచిత కంటి వైద్య శిబిరం నిర్వహించిన విషయం మీకు విదితమే. అందరికీ పేరు పేరున ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ ఇప్పుడు ఈ కళ్ళజోడ పంపిణీ కార్యక్రమం ప్రారంభిస్తున్నాం. అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమానికి విశేష కృషి చేసినటువంటి ఆర్ఎంపీ వైద్యులకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభించవలసిందిగా కోరుతున్నాం. మొదటిగా ఐతా నితీష్ గుండాల అన్న మాయ ఇంకా ఐతా నితీష్ గుండాల, ఈసం కన్నయ్య పోతిరెడ్డిగూడెం పాతర్లగడ్డ, ఈసం నాగేశ్వరరావు గుండాల, ఈసం నాగేశ్వరరావు నెంబర్ వచ్చి
ఒకసారి పెట్టుకొని చూడండి అమ్మా.
ఈసం కన్నయ్య, ఈసం కన్నయ్య
కన్నయ్య. బాబు.
ఇది అయిపోయింది కదా. మరి నాగేష్ చదివినాక తీద్దాం. ఉన్నావా నువ్వు? వచ్చినావా? అడ్బా రామయ్య గారు. ఇప్పుడు ఇట్లా ఫోటోలు అయిపోతే టక్ టక్ పిలుచుడే ఇక.
అంతే అంతే.
ఏడో నెంబర్ తీసినా?
ఓకే.
ఏడో నెంబర్ వాసన్ సమ్మయ్య గుండాల.
మా బామ్మర్ది గారు.
ఫోటో తీయండి. రాలేదుగా మామయ్య. రాణి పక్కనే అలానే ఉంటాయి.
అందులో ఉండాలి.
ఇరుప కన్నయ్య గుండా.
ఆ మనోడు కూడా ఒక్కొక్కరు రాండమ్మా, సభ్యులందరూ
ఇది అయిపోయింది అన్న. ఇప్పుడు ఎస్కే అబ్దుల్ అవి గుండాల వీరికి
వీళ్ళందరూ.
అయిపోయింది. నెక్స్ట్ కురుసం నరసయ్య వెంకటాపురం. కురుసం నరసయ్య వెంకటాపురం ఉన్నారా? దుగ్గి చంద్రయ్య కొత్త గుంపు. దుగ్గి అరే వాళ్ళు దుగ్గి చంద్రయ్య కదా ఆయన.
చంద్రే
దుగ్గి చంద్రయ్య.
నువ్వు కాదన్నా.
కురుసం నరసయ్య దుగ్గి చంద్రయ్య అయిపోయింది.
ఓకే.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ జబర్దస్త్ రాజమౌళి. మార్పు మీడియాతోనే సాధ్యం అనే ఒక గొప్ప నినాదాన్ని తీసుకున్నటువంటి T V triple nine news channel వాస్తవికతను మీ ముందుస్తూ ప్రతి ఒక్క అంశాన్ని ప్రజలకు చక్కగా తెలియజేసేటువంటి news channel T V triple nine Telugu news channel. ప్రతి ఒక్కరూ ఈ యొక్క అంశాలను, ఇందులో వచ్చేటువంటి విషయాలను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.